CM Chandrababu డెబ్బై ఐదవ పుట్టినరోజును పురస్కరించుకుని Tirumala T D P Rayalaseema media coordinator Sridhar Varma ఆధ్వర్యంలో శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న అఖిలాండం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం chandrababu ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ ఏడు వందల యాభై కొబ్బరికాయలు కొట్టి ఏడున్నర కిలోల కర్పూరాన్ని స్వామివారికి సమర్పించారు.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజా ఆపద్బాంధవుడు అయినటువంటి నారా chandrababu నాయుడు గారికి డెబ్బై నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పరిపాలించి డెబ్బై ఐదవ సంవత్సరంగా అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు మేము ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి ఏడు వందల యాభై కొబ్బరికాయలు కొట్టి ఏడున్నర కేజీ కర్పూరం వెలిగించి భక్తిని చాటుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన జన్మ ఏదైనా, రూపం ఏదైనా మానవుల కోసమే, రాష్ట్రం కోసమే, దేశం కోసమే జీవిస్తున్నాడు. కాబట్టి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయనకి మంచి ఆరోగ్యం ప్రసాదించి ఆయన చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ పదంలో నడిపించాలని, ఆయనకి మంచి ఆశీస్సులు కల్పించాలనేసి మేము అందరం కూడా కోరుకుంటూ.